అజ్ఞాతవాసంలో ఉండి అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి తొలి ప్రేమ గురించి తెలుసుకొని గబ్బర్ సింగ్ని తీసుకొని అన్నవరం వెళ్ళి కొమరం పులిని కలిసి జల్సాగా తీన్మార్ మోగిస్తూ తమ్ముడికి సుస్వాగతం పలికి ఖుషీగా బాలు బంగారంల పెళ్లి చేసి అత్తారింటికి దారేది అంటూ వకీల్ సాబ్తో వెళ్ళి సర్దార్ గబ్బర్ సింగ్పై పంజా విసిరి కెమెరామెన్ గంగతో రాంబాబుని కలుపుకొని గోకులంలో సీతను చూసి గోపాల గోపాల అంటూ డ్యూయట్ వేసుకొని గుడుంబా శంకర్కి దొరికి కాటమరాయుడుగా మారి బ్రోతో కలిసి భీమ్లా నాయకింట అడుగుపెట్టి జానీకి తన ప్రేమ విషయం చెప్పి హరిహర వీరమల్లు సమక్షంలో ఒరిజినల్ గ్యాంగ్స్టర్గా తమ ప్రేమపై విజయం సాధించి ఎందరో అభిమానుల గుండెల్లో భద్రంగా ఉండి పిఠాపురం MLA గారి తాలూకా అంటూ అందరూ గొప్పగా చెప్పుకునే స్థాయికి ఎదిగి డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి అన్నకు తగ్గ తమ్ముడిగా విజయం సాధించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మిమ్మల్ని ఎప్పుడూ గుండెల్లో పెట్టి అభిమానించే మీ అభిమానులు. ఈ వీడియో నచ్చి.